Lions Club of Tirupati Sri Srinivasa ఆధ్వర్యంలో మధుమేహంపై అవగాహన సదస్సు నిర్వహించి వాకర్స్కు ఉచితంగా రక్త పరీక్షలు నిర్వహించారు. ఆదివారం ఉదయం 6 గంటలకు Tirupati కరకంబాడి రోడ్డులోని వినాయక సాగర్లో Lions Club of Tirupati Sri Srinivasa ఆధ్వర్యంలో వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ సహకారంతో ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్ వారు మధుమేహంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా 200 మంది వాకర్లకు 1000 రూపాయలు విలువ చేసే రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. Narayanadri hospitals general physician doctor Sairam Tej walkers సందేహాలను నివృత్తి చేశారు. అనంతరం Lions Club of Tirupati Sri Srinivasa అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ద్వారా వాకర్లకు ఉచిత రక్త పరీక్షలు మరియు అవగాహన సదస్సులు నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్ వారి యాజమాన్యాన్ని అభినందించారు. Aster Narayanadri hospital general physician doctor Sairam Tej మాట్లాడుతూ జీవనశైలిలో ప్రతి ఒక్కరూ 2 నెలలకు ఒకసారి మధుమేహ పరీక్షలు చేసుకోవాలని, అలాగే క్రమం తప్పకుండా నడకను అలవాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Lions Club of Tirupati Sri Srinivasa అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్, కార్యదర్శి వి జగన్నాథం, బాసికర్ల రఘు, శాంతి, వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బాలాజీ నాయుడు, కార్యదర్శి శివారెడ్డి, కోశాధికారి సాయికృష్ణంరాజు, నరసింహయ్య, రామస్వామి మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు Lions Club of Tirupati Sri Srinivasa ఆధ్వర్యంలో ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ వారిచే ఈరోజు మధుమేహ వ్యాధి అవగాహన సదస్సును జరగడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా మధుమేహము 3 నెలల ముందుగా ఎలా ఉంటుందో తెలుసుకునే విధానం HbA1c టెస్టును ఈరోజు ఇక్కడికి వచ్చిన వాకర్ సభ్యులకు అందరికీ ఉచితంగా చేయడం జరిగింది. Tirupati లో ఎన్నడూ లేని విధంగా షుగర్ టెస్ట్లో ఒక 700 రూపాయల విలువ గల ఈ టెస్టును ఉచితంగా ఆస్టర్ నారాయణాద్రి వాళ్ళు ఒక అడుగు ముందేసి చేయడం ఎంతో గర్వనీయము. ఇలాంటి నారాయణాద్రి హాస్పిటల్స్ వారు ఇంకెన్నెన్నో టెస్టులు వాకర్స్కి మళ్ళీ పేద ప్రజలకి చేసి మన్ననలు పొంది అభివృద్ధి బాటలో నడవాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన మా వాకర్ సభ్యులందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు Vinayaka Sagar walker association lion clubs ఆధ్వర్యంలో నారాయణాద్రి హాస్పిటల్, ఆశ్రమ్ నారాయణాద్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు మధుమేహం, డయాబెటీస్ గురించి, H1BAC మన టెస్టుల గురించి చాలా విలువైన టెస్టులు. అది 700 రూపాయల పైన అవుతుంది సుమారుగా. అది నారాయణ హాస్పిటల్ చేయడం మనకి చాలా గర్వకారణంగా ఉంది. ఇది ప్రతి వినాయక సాగర్ వాకర్ సభ్యులు అందరూ ఉపయోగించుకోవాలని మనసా వాచా కోరుకుంటూ, ఇది 3 నెలల ముందే మనకి దీని గురించి షుగరు, డయాబెటీస్ గురించి మనకి ముందుగా తెలియజేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం మందులు వాడచ్చు అనేసి మనకి తెలియజేయడమైనది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని నారాయణాద్రి హాస్పిటల్ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నారాయణాద్రి తరపున ఎమర్జెన్సీ ఫిజిషియన్ని. మేము ఈ క్యాంపులన్నీ కండక్ట్ చేయడము అందరి ఆరోగ్య భద్రతను చూసుకోవడం కొరకు, మధుమేహము ప్లస్ ఏమన్నా థైరాయిడ్, కార్డియాక్ కేర్ ఎవ్రీథింగ్ చూసుకోవాలనేసి, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళందరికీ ఉచితంగా సేవలు అందించాలి అనేసి మా హాస్పిటల్ తరపున ఈ క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఒక స్టెప్ ముందు వేసి మాకు ఇలాంటి మొత్తము సమకూర్చడము చాలా ఆనందంగా ఉంది. ఇలాంటివి మరెన్నో జరగాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.